హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ ఉగాది, అందరికీ హ్యాపీ ఉగాది, ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ఈ సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. మన కల్పన ముని 3330 ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకునేది మర్చిపోకండి. పాత వాళ్ళందరూ ఒక లైక్ చేసి షేర్ చేసి మన వీడియోని, మన వీడియో ఎలా ఉన్నది కింద అయితే కామెంట్ చేసేయండి. ఈరోజు ఉగాది కదా, ఇంకా ఉగాది పచ్చడి అయితే చేయలేదన్నమాట నేను. ఇంకా పిల్లలు అయితే నిద్రపోతూ ఉన్నారు. ఇంకా ఇంట్లో పనులు కొన్ని పనులు అయితే అయినాయి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఉగాదికి అయితే ఈరోజు చూపిస్తారండి, మీరే చూద్దరు మా ఇంట్లో ఏం స్పెషల్ ఈరోజు. ఉగాదికి స్పెషల్ మా ఇంట్లో అయితే ఈరోజు సంగటి అనమాట. ఉగాది స్పెషల్ మా ఇంట్లో సంగటి బాగుంటుంది కదా. సంగటి ఉడుకుతూ ఉంది, ఇంక ముద్దలైతే చేయాలన్నమాట. ఇంకా మా వాళ్ళు ఇంకా లేయలేదు, మా సైన్యం అయితే ఇంకా నిద్రపోతా ఉన్నారు. మా సైన్యం ఇంకా లేయలేదు, టైం 7:20 అవుతుంది, ఇంకా లేయలేదు మా సైన్యం అయితే. కొనుక్కున్నారు, ఇంకొక ఆమె ఆడ కొనుక్కున్నారు, వీళ్ళిద్దరు ఏడు కొనుక్కున్నారు చెరొక మంచంలో. ముగ్గురు మూడు మంచాలల్లో ముగ్గురికి మూడు ఫ్యాన్లు. ఇంకా ఉగాది పచ్చడి చేయలేదు, వాళ్ళు వేస్తాను ఆకలి అంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఫస్ట్ సంగటి చేసి పెట్టేసి ఆ తర్వాత అయితే అన్ని పనులు అయితే చేసుకున్నాం. ఇల్లు అయితే దుడిచే పనులు అయితే అయిపోయినాయి. ఈ ఇల్లు దుడిచే పనులు నిన్నైతే దీపాలు అవి కడిగేసాం కదా, ఇంకా దీపం పెట్టుకోవాలి, పచ్చడి చేసుకోవాలన్నమాట. రోజు మా చెట్టు అయితే మల్లెపూలు దండిగానే కాస్తున్నది. ఎన్ని కాస్తుంది చూడు, ఇంకా దండిగా కాస్తుంది ఏం తెలియదు. భలే ఉన్నాయి కదా పూలు, కనిపిస్తున్నాయా? వాసన మాత్రం భయంకరంగా వేస్తుంది. దండిగా కాసినాయి ఈరోజు మా చెట్లు మల్లెపూలు అయితే కోసుకునేద్దాం.
ఈ రోజైతే నేను ఇలా అయితే పూజ చేసుకున్నా, నా చేతిలో కలిగింది ఏదో మా ఇంట్లో ఉండేది ఏదో ఎలా అయితే పూజ చేసుకున్నా. ఈ కొత్త సంవత్సరం కష్టాలు సుఖాలు బాధలన్నీ ఈ సంవత్సరం పోవాలి, అన్నీ కొత్త సంవత్సరంలో మంచి జరగాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ కష్టాలు సుఖాలు అన్నీ పోవాలి, అన్నీ ఈ సంవత్సరంలో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఇక్కడైతే నేను ఉగాది పచ్చడి అనేది ఇలా అయితే చేసుకున్నాను. నాకు తెలిసినంతలో అయితే ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను అనమాట నేనైతే. ఇంకైతే ఇలాగుంది మా ఉగాది పండగ.
ఇక్కడ ఈవినింగ్ పనులు అయితే అయిపోయినాయండి. ఈ రోజు అయితే బిన్నె అయిపోయినాయి ఈవినింగ్ పనులు అయితే. రెండు రీల్స్ కూడా తీసుకునేసి ఇన్స్టాలో అయితే పోస్ట్ చేసాను అనమాట. ఎవరైనా నా ఇన్స్టా ఐడి కావాలంటే కింద అయితే కామెంట్ చేయండి. కల్పన కిచెన్ విజేపీ అని కొట్టి వచ్చేస్తుంది ఇన్స్టా ఐడి అయితే. ఇన్స్టాలో ఎవరైనా నన్ను ఫాలో చేయాలనుకుంటే ఫాలో అవ్వండి. మంచి మంచి రీల్స్, దాంట్లో కూడా మంచి మంచి వంటలు అయితే ఉంటాయి. ఖచ్చితంగా చూసి ఫాలో అవ్వండి. ఇంకా ఇంట్లో పనులు అయితే చేసిన, అన్నం చేసి పప్పు కూర అయితే చేసిన. ఇంట్లో పనులు అంతా అయిపోయినాయి. చిన్న పాపకి అయితే మళ్ళీ ఫీవర్ వచ్చినది, హాస్పిటల్కి అయితే తీసుకుపోవాలి. వాళ్ళ డాడీ అయితే రాత్రికన్నా రేపన్నా వస్తాడు. వాళ్ళ డాడీ వస్తే పాపని అయితే హాస్పిటల్కి అయితే తీసుకోవాలి. ఎందువల్ల తెలియదు. పాపకి మంత్రి ఇచ్చాలో లేకపోతే హాస్పిటల్కి అయితే తీసుకొని పోవాలి. పెద్ద పాపకి వాడికైతే స్నానం చేయించేసాను. అన్నం వంచాను, ఇంకా వారు పెట్టలేదు. అన్నం అయితే వంచేసాను. పప్పు కూర అయితే చేస్తాను అనమాట. పప్పు కూర అయితే చేసేసిన. పప్పు కూర కావాలి మమ్మీ అని చెప్పింది పాప. కొంచెం జ్వరం వాంతి అయింది కదా, అందుకోసం ఎండుమిరపకాయలు వేసి పప్పు కూర అయితే చేశాను అనమాట. ఈరోజు అయితే పప్పు కూర అన్నము. నీళ్ళు అయిపోయినాయి, నీళ్ళు అయితే తీసుకురావాలి. క్యాన్ నీళ్ళు అయితే అయిపోయినాయి. ఇది కొంచెం టీ పెట్టుకున్నాం, తలనొప్పేస్తుంది అని చెప్పి ఇంకా టీ అయితే కాగుతా ఉన్నాయి. పప్పు కూర అయిపోతుంది. ఎంత క్లీన్ అయితే చేసుకునేసాను వంట రూమ్లో అంతా. నీళ్ళు అయితే పట్టుకోరావాలి పోయి. నీళ్ళు తీసుకుని వచ్చి పాపకు ఒక అన్నం అయితే తినిపించాలి. పాలు ఏదైనా తాపించి అన్నం తినిపించాలి పాపకైతే. టీవీ అయితే చూస్తూ ఉన్నారు అయితే. నేను సర్ది పెట్టింది రెండుసేపే ఉంటుంది, మళ్ళీ ఉండదు మా ఇంట్లో. ఇంకా టైం అయితే ఇప్పుడు 5:30 అవుతా ఉంది. ఈరోజు వీడియో అయితే ఇలాగుంది. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇంకా సూర్యుడు కూడా వెళ్ళలేదు కదా, వెళ్ళలేదన్నమాట. మనకి వీడియో తీసే వాళ్ళు ఉంటే ఇంకా మాట్లాడవచ్చు, అంతా చూపించచ్చు. కానీ మాటలు వీడియో తీసేదానికి ఎవరు లేరు మనసు మనకి. ఏం చేస్తాం ఇంకా. మా చెట్టు కనిపిస్తా ఉంది, పూల చెట్టు. పూలు కోసే టైం లేకుండా పూలన్నీ ఎన్ని పూలు చూడు కనిపిస్తా ఉందా? కనిపించలేదా? చూడు ఎన్ని పూసుకున్నాయి, కనిపిస్తా ఉందా? ఎన్ని పూలు ఉన్నాయి చూడండి. కోసే వాళ్ళు లేకుండా అలాగే పోతా ఉన్నాయి పూలు కోయకుండా. కోసి కట్టాలంటే అసలు టైం సరిపోవటం లేదు నాకు. వీడియోలు అప్లోడ్ చేయటమే సరిపోతూ ఉంది. ఏమనుకోకుండా మన కల్పన ముని 3330 ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఇంకైతే అయిపోయిందనమాట. ఇంకా కల్పన ముని 3330 ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. మీ లైక్ మీ సబ్స్క్రైబ్ నాకు ఎంత అవసరం అందుకే అడుగుతున్నాను. ఇంకేం చెప్పాలి, నాలాంటి వాళ్ళకి చాలా అవసరం అందుకే అడుగుతున్నాను. మనకి వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ రావటం లేదు. అసలు పెద్ద వీడియోలకైతే అసలు వ్యూసే రావటం లేదు, 100 వ్యూస్ పైన రావటం లేదు. ఎందువల్ల నాకైతే అర్థం కాదు అసలు. యూట్యూబ్ వాళ్ళు ప్లీజ్ అండి, నాలాంటి వాళ్ళు కొంచెం సపోర్ట్ చేయరా, నా వీడియో కొంచెం అందరు కనిపించేలా కొంచెం చూడరా. ఇంక నేనేం చెప్పాలి, ఇంకేం అర్థం కాలేదు. నాకు వ్యూస్ ఎందుకు రావటం లేదు నాకైతే అర్థం కాలేదు అసలు.
మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ హ్యాపీ ఉగాది, హ్యాపీ ఉగాది అందరికీ పేరు పేరున మన సబ్స్క్రైబర్ అందరికీ హ్యాపీ ఉగాది. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఈసారి ఉగాది కంటే నేను సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను యూట్యూబ్లో. ఇంకేం చెప్పాలి, ఇంకేం చెప్పాలి నాకు అర్థం కాలేదు. ఇంకా అందుదాకా నాకు ఈ ఫోన్ అంతదాకా పనిచేస్తుందో పనిచేయదో అసలు తెలీదు. ఇంకేం చెప్పాలి, పాపని హాస్పిటల్ తీసుకొని పోవాలి, ఊళ్ళో హాస్పిటల్ కన్నా మంత్రించుకొని రావాలి, నీళ్ళు పట్టుకొని రావాలి, అన్నం తినిపించాలి పిల్లలకి. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. ఈరోజు వీడియో అయితే ఇదనమాట. ఇంకా ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి, అందరికీ బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. రేపు మంచి వీడియోతో మళ్ళీ రేపు వస్తాను. అందరికీ బాయ్.